న్యూస్. తిరుపతి లడ్డు వివాదంపై కేంద్ర మంత్రి bandi sanjay స్పందించారు. తిరుపతి లడ్డులో కల్తీ హిందూ ధర్మంపై దాడి అని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. తిరుపతిలో లడ్డులో కల్తీ హిందువుల మనోభావాలను దెబ్బతీయడమేనన్నారు. పవిత్రమైన తిరుమల ప్రసాదంలో ఆరోపణలు రావడం సిగ్గుచేటన్నారు. తిరుమల లడ్డు కల్తీ వివాదంపై కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా దృష్టి సారించారన్నారు. ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వంపై ప్రజలకు విశ్వాసం ఉందని, ప్రస్తుత ప్రభుత్వంలో తిరుపతి లడ్డు పట్ల ఎలాంటి సందేహాలు వద్దన్నారు. టీటీడీలో అన్య మతస్థులకు చోటు కల్పించకూడదని గతంలోనే టీటీడీలో అన్య మతస్థుల విషయంలో ఫిర్యాదు చేశామన్నారు.
మీద రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే వ్యాఖ్యలు చేసినారో ఆ రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఇది 100% ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి కాదు. ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే. అనేక మంది పీఠాధిపతులు, మఠాధిపతులు, హిందూ ధార్మిక సంస్థలకు సంబంధించినటువంటి పెద్దలు, సామాన్య భక్తులు ఒక భక్తి భావంతో తిరుపతి పోయి, తిరుమల పోయి స్వామివారి దర్శనం చేసుకొని ఆ లడ్డు కోసము ఒక ఊరు నుంచి ఒక వ్యక్తి తిరుపతి దేవస్థానం దర్శనం కోసం పోతే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా లడ్డు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. దర్శనం వేసిన వ్యక్తి లడ్డు వస్తేనే తిరుపతి దేవస్థానం వేసినాడు. అంత పవిత్రత, అంత ప్రాధాన్యత కూడుకున్నటువంటి పవిత్రమైన ప్రసాదం అది. ప్రపంచ వ్యాప్తంగా అందరూ కూడా తిరుపతి లడ్డు కూడా ప్రాముఖ్యత ఎక్కర్లేదు, తిరుమల లడ్డు కూడా ప్రాముఖ్యత ఎక్కర్లేదు, ప్రాధాన్యత ఎక్కర్లేదు. అటువంటి లడ్డు విషయంలో ఇవాళ ఆరోపణ రావడం నిజంగా ఇంతకంటే మూర్ఖత్వం, సిగ్గుచేటు ఇంకోటి కాదు. ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీయడము, వ్యాపార దృక్పథంతో ఆలోచించడము, దాంతోపాటు ఇది ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ప్రపంచ వ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రాధాన్యత పెరగడము, లడ్డు కూడా ప్రాధాన్యత పెరగడము, దీన్ని దెబ్బతీసే కుట్రలో భాగమే ఇదంతా కూడా ప్లాన్ ప్రకారం జరిగింది అంతా కూడా. ఆ వ్యక్తే తమిళనాడులో టెంపుల్స్కు ఇదే మెటీరియల్ సప్లై చేస్తాడని చెప్పి, ఇదే ఫుడ్కి సంబంధించి ప్రసాదం తయారీకి సంబంధించి కాంట్రాక్ట్ కూడా ఆయనకు ఉందని చెప్పి, ఆయన తమిళనాడులో ఒక పార్టీకి సంబంధించిన నాయకుడు అని చెప్పి, ఆయనకు గత ప్రభుత్వానికి సంబంధాలు ఉన్నాయని చెప్పి అన్ని ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి దీని మీద కేంద్రం విచారణ చెప్తుంది, రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తాము. ఇది ఇతర రాష్ట్రాల ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంది. తమిళనాడు అంటున్నారు, గుజరాత్ అంటున్నారు, కేరళ అంటున్నారు, అనేక రాష్ట్రాల ఇన్వాల్వ్మెంట్ దీనిలో ఉందని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద ప్రజలకు విశ్వాసం ఉంది, విచారణ చేస్తారని చెప్పి. ఇతర రాష్ట్రాలు సహకరించే స్థితిలో దాన్ని సిబిఐ కోరినా కూడా బాగానే ఉంటుంది. ఇది మంచి ఆలోచన కాదు. ఇది నిజంగా వాస్తవం అయితే మాత్రం ఇంతకంటే ఘోరమైన తప్పిదం కాదు, కఠిన చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద. భక్తులందరూ కూడా అతలాకుతలమవుతున్నారు. ఇవాళ పోయినసారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇతర మతాలకు సంబంధించిన వ్యక్తులను ఆ ట్రస్ట్ బోర్డు మెంబర్స్కి పెడతారు, ఇతర మతాలకు సంబంధించిన వ్యక్తులను సిబ్బందిగా వాళ్ళు నియమిస్తారు. దీనివల్లనే అనర్థాలు. వాళ్ళు హిందూ దేవాలయాల్లో హిందువులు ఉండాలి, మరి వేరే దేవాలయాల్లో వేరే మతాలకు సంబంధించిన దానిలో హిందువులు పెడుతున్నారా? పెట్టారు, మేము కూడా పెట్టమన్నాం. హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడి, లడ్డు ప్రసాదం మీద చాలా పవిత్రమైంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి నమ్మకం ఉంది. ఎట్టి బస్సులో వదిలిపెట్టే